అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిపై బీఆర్ఎస్ పార్టీలో అంతర్మథనం జరుగుతోందా? సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే అధికారం దక్కేదని భావిస్తున్నారా? సిట్టింగ్ ఎమ్మెల్యేలతోనే అధికారం దూరమైందనే చర్చ జరుగుతోందా? వచ్చే లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ అభ్యర్థుల ఎంపికపై ఆచితూచి వ్యవహరించబోతున్నారా? సిట్టింగ్ ఎంపీలందరికీ అవకాశం కల్పిస్తారా? ఇంతకు బీఆర్ఎస్ లో సిట్టింగుల సీట్లు ఉంటాయా, ఊడుతాయా?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంపై ఇంకా పోస్టు మార్టం జరుగుతూనే ఉంది. పార్లమెంటు నియోజకవర్గాల రివ్యూ సమావేశాల్లో ఈ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రస్తావిస్తున్నారు. జహీరాబాద్ పార్లమెంట్ రివ్యూ సమావేశంలో సిట్టింగ్లను మారిస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చేదనే అంశాన్ని కార్యకర్తల ఎదుట ప్రస్తావించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే బీఆర్ఎస్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందనే చర్చ జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యేలపై విశ్వాసం ఉంచి వారికే టికెట్లు కేటాయించారు. బీఆర్ఎస్ మూడోసారి అధికారంలోకి రావడం కోసం ప్రశాంత్ కిషోర్ ను సంప్రదించారు. ప్రశాంత్ కిషోర్ సైతం బీఆర్ఎస్ మూడోసారి అధికారంలోకి రావాలంటే ముప్పై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని సూచించారట. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలనే ప్రతిపాదనల్ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తిరస్కరించారు. దీంతో ప్రశాంత్ కిషోర్ బీఆర్ఎస్ పార్టీకి తన ఐపాక్ సంస్థ ద్వారా రాజకీయ వ్యూహాలు అందించేందుకు నిరాకరించారు. తన సలహాలు సూచనల్ని పాటించని బీఆర్ఎస్ పార్టీకి వ్యూహకర్త పీకే దూరమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ దాదాపుగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు ఇచ్చారు. దాంతో బీఆర్ఎస్ పార్టీకి ఓటమి తప్పలేదు. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చేదని ఇప్పుడు అధిష్టానం మదనపడుతోంది. పన్నెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చిన బీఆర్ఎస్ తొమ్మిది స్థానాల్లో గెలిచింది. సిట్టింగ్లను మార్చడం మంచి ఆలోచనే అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. జనగామ నియోజకవర్గంలో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి స్థానంలో పల్లా రాజేశ్వరరెడ్డికి టికెట్ ఇవ్వగా విజయం సాధించారు. స్టేషన్ గన్పూర్లో తాటికొండ రాజయ్య స్థానంలో కడియం శ్రీహరికి అవకాశం ఇవ్వగా బీఆర్ఎస్ గెలిచింది. అలంపూర్లో అబ్రహాం స్థానంలో విజయుడికి అవకాశం ఇవ్వడంతో గులాబీ జెండా రెపరెపలాడింది. ఉప్పల్లో బేతి సుభాష్ రెడ్డి స్థానంలో బండారు లక్ష్మారెడ్డి గెలుపొందారు. కోరుట్ల నియోజకవర్గంలో విద్యాసాగర్రావు స్థానంలో అతని కుమారుడు సంజయ్ కు టికెట్ ఇవ్వగా విజయం సాధించారు. ఆసిఫాబాద్ స్థానంలో ఆత్రం సక్కుకు బదులుగా కోవా లక్ష్మికి అవకాశం ఇవ్వగా గెలుపొందారు. నర్సాపూర్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మదన్ రెడ్డి స్థానంలో సునీత లక్ష్మారెడ్డికి అవకాశం ఇవ్వగా విజయం సాధించారు. బోధ్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు స్థానంలో అనిల్ జాదవ్ కు టికెట్ ఇవ్వగా గెలుపొందారు. దీంతో మెజారిటీ స్థానాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే బీఆర్ఎస్ గెలిచేదని లెక్కలేసుకుంటున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ సిద్దమవుతోంది. తెలంగాణ భవన్ వేదికగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలను నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి తొమ్మిది మంది లోక్సభ సభ్యులున్నారు. మెజారిటీ లోక్సభ స్థానాల్లో సిట్టింగ్ ఎంపీలకు బదులుగా కొత్త వారికి అవకాశం ఇవ్వనున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ స్థానాలు వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూల్, జహీరాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్ లాంటి పార్లమెంట్ స్థానాల్లో కొత్త అభ్యర్థులను బరిలోకి దింపాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. మిగిలిన పార్లమెంట్ స్థానాల్లో సైతం కొత్త అభ్యర్థులకు ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. కొత్త అభ్యర్థులకు అవకాశం ఇవ్వటం ద్వారా ఎక్కువ పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంటామనే అభిప్రాయం బీఆర్ఎస్ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చకపోవడంతోనే అధికారం కోల్పోయిందని భావిస్తున్న తరుణంలో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏ వ్యూహంతో ముందుకు వెళ్తుంది? సిట్టింగ్ ఎంపీల స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తే లోక్సభ ఎన్నికల్లో ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో చూడాలి.